హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము రాజంపేటకి అయితే వెళ్తున్నాము. నేను రాజంపేటలో ఈరోజు ఒక సాడ్ ఇన్సిడెంట్ అయితే చూశాను. ఇలాంటి ఇన్సిడెంట్ నా కాలేజ్ డేస్ లో నాకు కూడా జరిగింది. అదేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మ్యాటర్ ఏంటంటే మేము రాజంపేటలోని హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. మేము వెళ్ళేసరికి అక్కడ పోలీసులు, జనాలు చాలా గుంపులు గుంపులుగా అయితే ఉన్నారు. ఏంటా అని దగ్గరికి వెళ్ళి చూస్తే నిన్న అన్నమాచార్య స్టూడెంట్ ఏట్లోకి వెళ్ళి ప్రమాదవశాత్తు ముగ్గురు మరణించారంట. ఈ సంఘటన చూస్తానే నాకు చాలా బాధేసింది. ఎందుకంటే నేను కూడా ఇలానే డిగ్రీ లాస్ట్ ఇయర్ చదువుతున్నప్పుడు మా ఫ్రెండ్స్ తో కలిసి అన్నమయ్య డ్యామ్కి అయితే వెళ్ళాము. అక్కడ మేమంతా బాగా ఫోటోలు తీసుకొని ఆడుకుంటూ పాడుకుంటూ చాలా ఎంజాయ్ చేశాము. అంతా బాగానే ఉండింది. మేము ఆ ఒక్క డిసిషన్ తీసుకోకముందు మేమేమీ ఆలోచించుకోకుండా అక్కడ మునగాలనుకున్నాము. ఆ ఏజ్ అలాంటిది. మేము కొంచెం బాగా ఈత ఆడినాము. సడన్ గా ఒకసారి కొంచెం వాటర్ ఫ్లో బాగా పెరిగింది. నేను బయటకు రావడానికి ఎంత ప్రయత్నించినా బయటకు రాలేకపోతున్నా. అది చూసి మా ఫ్రెండ్ నాగార్జున ట్రై చేశాడు నన్ను కాపాడడానికి, కానీ కుదరలేదు. అలాగే ఒక 10-15 మినిట్స్ ప్రయత్నిస్తానే ఉన్నాను. ఇంకా లాస్ట్ మినిట్ లో నేను మునిగిపోతాను అనగా మా ఫ్రెండ్ అరుపులు విని అక్కడ ఒక చేపలు పట్టుకున్న ఆయన వచ్చి నన్ను కాపాడాడు. లేకుంటే ఈ రోజు నేను ఉండేవాడిని కాదు. అందుకే కాలేజ్ స్టూడెంట్స్, స్కూల్ పిల్లలు ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు పేరెంట్స్ పర్మిషన్ తీసుకుని వెళ్ళండి. బైకుల్లో రోడ్డు మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా నెమ్మదిగా వెళ్ళండి.